ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నీవు ఎదురు చూస్తున్నటువంటి నిజమైనటువంటి నీ ప్రేమ తిరిగి రాబోతుంది. నిజమైనటువంటి నీ బంధం నీ జీవితంలోకి రాబోతుంది అంటున్నారు. మరి బాబాగారి సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తెలుసుకుందామండి. ఇప్పుడే కొత్తగా మన ఛానల్లో చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్నటువంటి హైప్ బటన్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మరికొంతమందికి సాయి బంధువులకు మన వీడియో అనేది రీచ్ అవుతుంది. మరి చాలామంది అంటే ఎంతోమంది మానసికంగా ప్రశాంతత లేక ఒంటరితనంగా ఎన్నో రకరకాల నెగిటివ్ ఆలోచనలతో ఉన్నవారికి ఇటువంటి సందేశాలు చాలా చక్కగా ప్రశాంతతనైతే అందిస్తాయి. కాబట్టి మీరు కూడా మంచి చేసిన వారు అవుతారు. మరి లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే మీరు లైక్ చేయడం వలన నాకు మరింత ఎక్కువగా మోటివేటివ్గా ఉంటుంది. ఇక బాబాగారి సందేశాన్ని కొనసాగిద్దాం. బిడ్డ, నీవు ఎదురు చూస్తున్నటువంటి నీ నిజమైనటువంటి ప్రేమ ఫలించబోతుంది. నీ జీవితంలోకి నీ బంధం తిరిగి రాబోతుంది. అది కూడా ఈరోజు ఈ సందేశం ద్వారా నువ్వు ఒక నిజం తెలుసుకోబోతున్నావు. తప్పకుండా నీ జీవితంలోకి మునుపెన్నడూ లేనటువంటి సంతోషం అనేది నువ్వు చూడబోతున్నావు. కాబట్టే ఈరోజు నా మాటలను వినగలుగుతున్నావు. నీ కన్నీళ్లు అలాగే నీ ప్రతి క్షణం అపూర్ణంగా అంటే సంపూర్ణంగా కాకుండా చాలా రోజుల నుండి బాధపడుతూ ఉన్నావు. నీ చెవులకు యాదృచ్ఛికంగా ఈరోజు ఈ వీడియో రాలేదు. ఈ క్షణాన్ని స్వయంగా నేను నిన్ను ఎంచుకున్నాను. నీకోసం ఒక సంకేతం ఇవ్వడానికే నేనే స్వయంగా నీ ముందుకు రాబోతున్నాను. ఆ సంకేతాన్ని కనుమరుగు చేస్తే నీ మొత్తం భవిష్యత్ అనేది మారిపోతుంది. జాగ్రత్తగా విను. ఇవి సామాన్యమైనటువంటి మాటలు కావు. ఈరోజు నువ్వు చీకటి గదిలో ఒంటరిగా నాకిక కుదరదు భగవంతుడా అని చెప్పి గుండెల్లో రక్తం కారుస్తూ ఏడ్చినప్పుడు ఆ అరుపుకు ఇదే నా దివ్యమైనటువంటి సందేశం. నీ గదిలో ఎవరూ లేనప్పుడు నేనున్నాను. నీ శ్వాసలో శ్వాసగా, నీ గుండె చప్పుల్లో ఒక నాదంగా, నీ కన్నీటిలో నేను ఎప్పుడూ కూడా నిండి ఉన్నాను. నీవు చేతుల్లో ముఖం దాచుకొని నేను నిజంగానే అసలు దేనికైనా అర్హుడినేనా అని నిన్ను నువ్వు అడుక్కున్నటువంటి ప్రతి ప్రశ్నకు కూడా నేనే సమాధానమై వచ్చాను. అవును, నువ్వు అర్హుడివే, అంతకంటే ఎక్కువ అర్హుడివే. నేనే నిన్ను ఒక మహాకార్యం కోసం ఎంచుకున్నాను. నిన్ను గుంపులో కలిసిపోవడానికి పంపలేదు. గుంపుకే దిశను చూపే దిశగా నిన్ను పంపాను. ఈ అలసట, ఈ బరువు కేవలం శరీరానికి కాదు. ఇది కేవలం నీ ఆత్మకు. నీ ఆత్మ ఏళ్ల తరబడి అరుస్తుంది.
ఎంతో కాలంగా ఎన్నో రకాలుగా పలుమార్లు నీ గుండెల్లో చాలా కష్టాన్ని దాచుకున్నావు. నేను విన్నాను, ప్రతి రాత్రి విన్నాను. ప్రతి మహత్కార్యానికి ముందు ఒక అగ్ని పరీక్ష జరిపాను. నీ పరీక్షలన్నిట్లో కూడా నువ్వు విజయవంతమయ్యావు. ఇక ఇప్పుడు నీ చుట్టూ కనిపిస్తున్నటువంటి అడ్డంకులు, ఓటములు, ఒంటరి నిశ్శబ్దాలు ఇవన్నీ కూడా నా సంకేతాలు. ఇక మార్పు సమయం రాబోతుంది. నీ గుండెల్లో ప్రతి ఒక్కటి కూడా నీ ఆశలన్నీ చిగురించబోతున్నాయి. ఇక ప్రపంచం ఆగు అన్నా కూడా ఎక్కడా కూడా ఆగకుండా నువ్వు నీ క్షణంలో నువ్వు చాలా ఆనందంగా ఉండబోతున్నావు. ఇక నువ్వు నడుస్తావు, చరిత్ర సృష్టిస్తావు. నేను నీకు హామీ ఇస్తున్నాను. నువ్వు తడబడితే నీ భుజంపై చేయి వేస్తాను. పడిపోతే కింద కూడా కూర్చుని నిన్నెత్తుకుంటాను. అందుకే ప్రియమైనటువంటి నా బిడ్డ, నిన్ను ఎవరూ కూడా చూడడం లేదని ఎప్పుడూ అనుకోవద్దు. నేనున్నానుగా, నేను చూస్తున్నానుగా. ప్రతి కన్నీటి బొట్టును, ప్రతి విశ్వాసం, ప్రతి రక్తపు గాయాన్ని నేను చూశాను. ఇక ఆ క్షణం తప్పకుండా మంచి క్షణం అనేది ఆవిర్భవించబోతుంది. నువ్విక సామాన్యుడివైతే కానే కావు. నాకు ఎంతో ఇష్టమైన వాడివి. నా తేజస్సుకు దీపశిఖరానివి నీవు. చాలా తొందరలోనే నీ జీవితంలో ఒక మంచి బంధం రాబోతుంది. అది మోసంలా కనిపిస్తుంది నీకు, సులభంగా అనిపించదు. కానీ అదే నిజమైనటువంటి గొప్ప జీవితం. నేను నీకోసం సృష్టించినటువంటి కొత్త బ్రహ్మాండానికి ద్వారం. నీవు దానిని గుర్తించు. గుర్తించేంత వరకు ఆ మార్గం నీకు కాస్త కష్టంగా అనిపిస్తుంది. నిన్ను నువ్వు కోరుకున్నటువంటి గొప్ప శిఖరం వరకు నిన్ను తప్పకుండా ఆ బంధం తీసుకెళ్తుంది. కానీ చివరికి నువ్వు వేసేటటువంటి అడుగు కాస్త కఠినంగా ఉంటుంది. అసలు ఎందుకు ఇంత జీవితాన్ని భగవంతుడు నాకు ఇచ్చాడు, ఇంత కఠినంగా ఎందుకు ఇచ్చాడు, నువ్వు నిజంగా ఉన్నావా అని కూడా నన్ను ప్రశ్నించవచ్చు నీకున్నటువంటి కష్టానికి. అయినా బాధలేదు. నీకు అన్ని విధాలుగా మంచి చెడుల గురించి చెప్పాల్సినటువంటి బాధ్యత నాదే. నీ పోరాటాలు, నీ గాయాలు, నీ యొక్క పగిలినటువంటి కలలు అవన్నీ కూడా నేను నా యొక్క దివ్యమైనటువంటి నాటకంలో భాగాలే. ఇక నీలో ఇతరులకు లేనటువంటి గొప్ప సాహసం తయారవ్వాలి. ఆగిపోతే ఎలా చెప్పు? నీవు ఆగిపోతే ఇవన్నీ కూడా కొనసాగించలేవు కదా. చూడు, మళ్ళీ మళ్ళీ రానటువంటి క్షణాలు నీ జీవితంలో గుర్తు చేసుకో. ఎందుకంటే ఇప్పటి వరకు జరిగిపోయిందేదో జరిగిపోయింది. గతంలో చూడనంత గొప్ప సంతోషాన్ని నీకు ఇవ్వబోతున్నాను. అలాగే ఇలాంటి క్షణాలనేవి మరలా రావని చెప్పనుకో. నీలో ఒక జ్వాలను విడిచిపెట్టబోతున్నాను. ఆ జ్వాల ఆరిపోదు. ఆ జ్వాల నీకొక దిశగా మారుతుంది. లేచి ఈ రోజు నుండే చక్కగా ఆనందంగా ఉండు. నువ్వు నడిస్తే పర్వతాలు వంగుతాయి, సముద్రాలు దారిస్తాయి, ఆకాశం నీకోసం విజృంభిస్తుంది. ప్రపంచం నీ యాత్రను చూసి ఆశ్చర్యంతో నోరు మూసుకుంటుంది. అప్పుడు నేను నీకు తప్పకుండా నీ ముందుకొచ్చి గర్వంగా నిలబడతాను. ఇతను నేను ఎంచుకున్నటువంటి గొప్ప భక్తుడు, భక్తురాలు అని. ఇక నువ్వు లేచినప్పుడు కేవలం అంటే కేవలం కళ్ళు తెరవద్దు. ఒక్కసారి నీ మనసులో భగవంతుడి కృతజ్ఞత చెప్పుకో. నీ యుగం ఆరంభమైంది. నీ మంచి మనసుకు మంచి బంధం తోడు కాబోతుంది. అది నువ్వు కోల్పోయినటువంటి బంధం కావచ్చు, లేదా ఇప్పుడే కొత్తగా నీ జీవితంలోకి ఆహ్వానించినటువంటి బంధం కావచ్చు, లేదా రాబోతున్నటువంటి రోజుల్లో నీకు పరిచయం అయ్యేటటువంటి బంధం కావచ్చు. ఇలా ఏ బంధమైనా కానీ నీవు కోల్పోయినటువంటి బంధం తిరిగి మరలా వారు క్షమాపణలు చెప్పి నీ దగ్గరకు చేరుకోవచ్చు. లేదా ఇప్పుడు నీ బంధం నువ్వు కొనసాగిస్తున్నటువంటి బంధం అయితే నువ్వు ఏదైనా వారితో గొడవలు కానీ విభేదాలు కానీ ఏదైనా ఏర్పరచుకున్నట్లయితే వారితో తిరిగి మరలా నీ బంధం సఖ్యతగా ఉంటుంది. ఇక నీ జీవితంలో నీకంటూ ఒక తోడు కావాలని చెప్పి ఆశించినట్లయితే తప్పకుండా ఆ బంధం నీ వద్దకు వస్తుంది. నాకు కుదరదు అన్నప్పుడు నేను నీ లోపల శక్తిని నింపుతూ ఉంటాను. ఎందుకంటే నేను మిమ్మల్ని అపూర్ణంగా చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నాను. నా సాక్షిగా జన్మించినటువంటి మీ ప్రేమను నేను ఎప్పటికైనా వదులుకుంటానా? చూడు, వినండి, గాలిలో ఉన్నటువంటి ఆ తేలికైనటువంటి కంపనం అది ఏంటో తెలుసా? అది నడిచేటటువంటి శబ్దం. ఎప్పుడైనా కానీ ఒంటరిగా కూర్చొని నీ గురించి నువ్వు ఆలోచించుకున్నావా? నీ గురించి నువ్వు ఎప్పుడైనా కానీ నాకు ఇది కావాలని చెప్పి నన్ను అడిగావా? పిచ్చిదానా, పిచ్చి తల్లి, ఎప్పుడూ కూడా నీ కోసం కాకుండా పరుల కోసం మాత్రమే ఆలోచించావు. నాకున్నా లేకపోయినా నా వాళ్ళు బాగుంటే చాలనుకున్నావు. నా చుట్టూ ఉన్నవారు బాగుంటే చాలనుకున్నావు. ఒంటరిగా గడుపుతూ వచ్చావు. ఒంటరిగానే నీ కష్టాలన్నీ కూడా అనుభవిస్తూ వచ్చావు. కనీసం తిండి కూడా తిననటువంటి రోజులున్నాయి. కనీసం ప్రశాంతంగా నిద్రలేనటువంటి రాత్రులున్నాయి. అయినప్పటికీ నువ్వు ఒంటరిగా ఉన్నావని చెప్పి ఎప్పుడూ అనుకోలేదు. నాకు తోడుగా నేను నమ్మినటువంటి భగవంతుడు ఉన్నాడని చెప్పి గర్వంగా చెప్పుకున్నావు. నీ ప్రతి మాట, ప్రతి ప్రశ్న, నీ మౌనం అన్నీ కూడా భగవంతుడు వింటున్నాడు. అదే నువ్వు కూడా నమ్మకాన్ని కలిగి ఉన్నావు కాబట్టి ఈరోజు నీకు మంచి జీవితాన్ని ప్రసాదించబోతున్నాను. ప్రేమ సాధారణం కాదు, అది కూడా ఒక తపస్సే. తపస్సు ఫలితమే, అది ఎప్పటికీ వ్యర్థం కాదు. తప్పకుండా నీ దగ్గరకు వస్తుంది. అలాగే నీ జీవితంలో మంచి వెలుగును నేను తీసుకురాబోతున్నాను. నీ చీకటిని పారత్రోలబోతున్నాను. దాని అడుగులతో నీ భాగ్యం మరింత ఎక్కువగా సంతోషంగా ఉంటుంది. నీకోసమే ఒక కొత్త బంధం రాబోతుంది. నీకోసమే ఆ బంధం పుట్టినట్లుగా నీకు అనిపిస్తుంది. నీకోసం ఆ బంధం వచ్చినప్పుడు తప్పకుండా నీకు అనిపిస్తుంది, భగవంతుడే నా కోసం ఇంత మంచి బంధాన్ని నా జీవితంలోకి పంపించాడని. అది కూడా నీ జీవితంలో ఒక మంచే. ఎప్పటికీ కూడా నీ త్యాగం వ్యర్థం కాలేదు. నీ త్యాగమే నీ విజయానికి నాంది పలకబోతుంది. ఎందుకంటే ప్రేమలో ఓడిపోయేవారు కూడా చివరికి కొంతమంది గెలుస్తారు. అది కూడా వారి జీవితంలో భాగమే. ఈసారి దూరం ఎప్పటికీ కూడా, అంటే ఈసారి నిలిచినటువంటి దూరం ఎప్పటికీ కూడా నీకు ఆనందాన్నే ఇస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు నువ్వు వదులుకున్నటువంటి బంధం, ఆ పొందినటువంటి దూరం, ఆ దూరాన్ని నీకు మిగిలిచ్చినటువంటి కన్నీరు, ఇవన్నీ కూడా వ్యర్థం కాలేదు. ఎవరు ఎలాంటి వారు, ఎవరు నీ వాళ్ళు, ఎవరు దూరమైన వారు, అలాగే ఎవరి మనస్తత్వం ఎలా ఉంటుంది, ఏ బంధం దూరమైతే నీ మనసుకు ఎంత గాయమవుతుంది, ఇవన్నీ కూడా నువ్వు తెలుసుకోగలిగావు.
కాబట్టి నువ్వు సంతోషంగా ఉండకూడదని నేను ఎప్పుడు అనుకోలేదు. నువ్వు ఆనందంగానే ఉండాలి. కానీ ఏ విలువైనా కానీ తెలుసుకోగలగాలి. అంటే బంధం విలువ కావచ్చు, డబ్బు విలువ కావచ్చు, ఇలా దేని గురించైనా కానీ అశ్రద్ధగా ఉండకూడదు. మనకు ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలి. అలాగే ఒకటి వదులుకోగలగాలి అంటే తప్పకుండా మనకు ఏదో ఒకటి భగవంతుడు ఇస్తున్నాడని నమ్మాలి. అయితే ఏదైనా కానీ నీ కోసం నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు వదులుకున్నావంటే దాని గురించి నువ్వు మరలా ఇక ఆశలు వదిలేసుకోవాలి. ఎందుకంటే నీ చేతులారా నువ్వు చేసుకున్నటువంటి కొన్ని పనులు అవి నీకు బాధనే మిగులుస్తాయి. అంటే అది చివరి వరకు కూడా నీ ప్రమేయం లేకుండా ఏదీ జరగలేదు కదా. కాబట్టి నీకంతా కూడా తెలిసేలా భగవంతుడు నీకు జ్ఞానాన్ని ఇచ్చాడు. అంతేకాకుండా నీకు అన్ని విధాలుగా కూడా మంచి చెడుల గురించి చెప్పడానికి ప్రయత్నిస్తూనే ఉంటాడు. ఇది మంచి, ఇది చెడు అని నీ ఆత్మకు ప్రబోధిస్తూనే ఉంటాడు. అప్పుడే నువ్వు తెలుసుకోగలగాలి. ఇవన్నీ నువ్వు తెలుసుకోలేనటువంటి పక్షంలో భగవంతుడు మాత్రం ఏం చేయగలడు చెప్పు? కాబట్టి కొన్ని విషయాల్లో నీ యొక్క ప్రమేయం కూడా ఉంటుంది. ఈ రోజున నీ పిలుపుని నేను విన్నాను. నీ పిలుపు నేను విన్నప్పుడు నేను తప్పకుండా నీ దగ్గరకు రాకుండా ఉంటానా? కాబట్టి నీవు అడిగినట్లే నీ బంధాన్ని నీ జీవితంలోకి చాలా సంతోషంగా ఆహ్వానించే విధంగా చేతులారా నువ్వు ఏదైతే నీ జీవితాన్ని పోగొట్టుకున్నావని చెప్పి బాధపడ్డావో అదే బాధను మరలా జీవితంలో ఎప్పుడూ కూడా పొందకుండా ఉండాలంటే ఈసారి మరలా నీ దగ్గరకు వచ్చినటువంటి బంధంతో జాగ్రత్తగా మెలుగు. వారితో అన్ని విషయాలను సఖ్యతగా చెప్పుకో. నీ హృదయంలో ఎలాంటి గాయం ఉండకూడదని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే ప్రేమను ఎప్పుడూ కూడా అశ్రద్ధ చూపకూడదని చెప్పి చెబుతున్నాను. నా మాటలు నీకు అర్థమయ్యాయనుకుంటున్నాను. అంటే ఎదుటివారు చూపించినటువంటి ప్రేమను ఎప్పుడూ కూడా అశ్రద్ధ చూపవద్దు. చూడు, నీవు ఇప్పుడు చాలా రకాలుగా ఆలోచిస్తూ ఉన్నావు. అసలు భగవంతుడు నాకు ఏం చెప్తున్నాడు, దేని గురించి చెప్తున్నాడు అని నీకు అనిపించవచ్చు. నీ పక్షంగా నేను నిల్చొని ఉన్నాను. ఒక్కసారి ఒక్క క్షణం ఆగు, నిన్ను నువ్వు చూసుకో. ఏ ప్రేమనైతే నువ్వు స్వీకరించాలా వద్దా అని చెప్పి నీ లోపల నువ్వే ప్రశ్న వేసుకుంటున్నావో ఆ ప్రేమను తిరిగి మరలా నువ్వు పొందవచ్చు. తిరిగి నీ దగ్గరకు వచ్చినప్పుడు నీ హృదయంలో ఎలాంటి గాయం ఉండకూడదు, ఉండదని కూడా నాకు అనిపిస్తుంది. చూడు, ఆ ప్రేమను నువ్వు స్వీకరించగలగాలి. నీ మనసు ఇప్పుడు నిర్మలంగా ఉంది కదా, ఒక్కసారి ఆలోచించుకో. దేన్నైతే వదులుకున్నావో అదే మరలా నీ జీవితంలోకి రాబోతుంది. ఆహ్వానించు, సంతోషంగా ఆహ్వానించు. నీ ప్రయాణం ఇప్పటి నుండి మరలా మొదలుపెట్టు. ఎందుకంటే ఏదో కోల్పోకపోతే దాని విలువైతే తెలియదు కదా. మీ ఇద్దరూ కోల్పోయారు, ఏడ్చారు, విరిగిపోయారు. కానీ ఇప్పుడు పునర్జన్మ క్షణం. అది నీ జీవితంలో ఇంకా అపూర్ణంగా రాబోతుంది. కాబట్టి ఇప్పటికైనా జాగ్రత్తగా ఉండు. దాని రాక నీ ప్రతి ప్రశ్నకు సమాధానంగా మారబోతుంది. తిరిగి రావడం అనేది తప్పకుండా గొప్ప విషయమే. ఇది కేవలం పరీక్షల్లో ఒక భాగమే.
నువ్వు పరీక్షల్లో విజయవంతమయ్యావు. చూడు, నీ కళ్ళల్లో ఒక సత్యం ఉంది. అది మాట్లాడినా మాట్లాడకపోయినా నీ వలన ఎవ్వరికీ కూడా అంటే ఎటువంటి బాధ కలగకూడదనేదే నా అభిప్రాయం. చూడు, నీలో ఎన్నో రకాల ప్రశ్నలున్నాయి. ఆ ప్రశ్నలన్నీ కూడా పక్కన పెట్టు. వస్తున్నటువంటి నీ బంధాన్ని ఆహ్వానించు. ఈ సృష్టి మొదలు ఒకరినొకరు వెతుకుతున్నటువంటి రెండు ఆత్మల మిలనం. ఇక మీ రోజులు ప్రకాశవంతంగా మారబోతున్నాయి. మీ రాత్రులు శాంతిలో మునగబోతున్నాయి. మీ హృదయంలో ఉన్నటువంటి కంపనం స్థిరత్వంగా మారబోతుంది. ఎందుకంటే నీ బంధాన్ని నువ్వు స్వాగతించబోతున్నావు. దాంతోపాటు నేను కూడా నీ దగ్గరకు వస్తున్నా. రావడమే కాదు, మీ ఇద్దరి మధ్య మంచి సఖ్యతను అలాగే మంచి ప్రేమను అందివ్వబోతున్నాను. మీ ప్రతి కన్నీటి బొట్టు కూడా నా పాదాల వద్దకు చేరింది. నువ్వు ఏ విధంగా అయితే ఆర్తనాదాలు పెట్టావో అవతల వ్యక్తి కూడా అంతే విధంగా బాధతో విలపించారు. ఇప్పుడు ఈ సృష్టి మొత్తం నీ పక్షాన ఉన్నట్లుగా నీకు అనిపిస్తుంది కదూ. రాబోతున్నటువంటి నీ బంధం గురించి ఎన్నో ఆలోచిస్తూ ఉన్నావు కదా. నీ ప్రేమ నిజమైనదైతే తప్పకుండా అది తిరిగి వస్తుంది. కాబట్టి ఆ సమయం ఎంతో దూరంలో లేదు. నీ నిజమైనటువంటి ప్రేమకు మంచి మార్గం రాబోతుంది. నీలో ఉన్నటువంటి పవిత్రతే దానికి కారణం. చూడు, నది సముద్రం వైపు తిరిగి వస్తున్నట్లు ఎలాంటి భయం లేకుండా, సంకోచం లేకుండా నీవు సముద్రం ఇప్పుడు నీ దగ్గరకు వస్తుందని చెప్పి అనుకో. దాని అడుగుల శబ్దం ఇప్పుడు భాగ్యద్వారం వద్ద ఉంది. అది అలసిపోయింది, బాధపడింది, కానీ లోపల శాంతి ఉంది. నీ పేరుతో అది ఎన్నో రకాలుగా బాధలు పడుతూ ఉంది. కాబట్టి ఇప్పుడే వెళ్ళు, ఆ బంధాన్ని, ఆ ప్రేమను నీ జీవితంలోకి ఆహ్వానించు. నేను నీకు చెబుతున్నాను, నేను నీతో మాట్లాడుతున్నానని పరిపూర్ణంగా నమ్ము. అందరితో ఆప్యాయంగా ఉండు. అందరి పట్ల ప్రేమను మాత్రమే కురిపించు. అప్పుడు నీ జీవితంలో ఎలాంటి కలహాలు, ఎలాంటి ఆలోచనలు, ఎలాంటి పొరపాట్లు ఉండవు. అర్థమైందా? సంతోషంగా ఉండు. ఈరోజు బాబాగారు చెప్పినటువంటి సందేశంలో ఉన్నటువంటి పరమార్థం చాలా అద్భుతమైనదండి. మనం అర్థం చేసుకుంటే ఈ పరమార్థం అనేది చాలా అమూల్యమైనది. ప్రతి ఒక్క మాట కూడా అంటే ఎవరైతే విసిగిపోయి కొంతమంది ఉంటారండి, కేవలం ఆ బంధం మీద ఉన్నటువంటి ప్రేమను, అది ప్రేమ కావచ్చు, స్నేహం కావచ్చు, లేదంటే ఇంట్లో వాళ్ళే ఎవరైనా ఒక మంచి బంధం కావచ్చు, మనకు అన్ని విధాలుగా మనకు సపోర్టుగా ఉన్నటువంటి బంధం కావచ్చు, అటువంటి వాళ్ళు ఏదైనా కానీ మాట మాట వచ్చేసి దూరం పెట్టుకొని, లేదంటే మనకు ఒక సరైనటువంటి మార్గం చూపే వ్యక్తి మన జీవితంలోకి రావాలని కోరుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇలా ఎవరికైనా కావచ్చు, వాళ్ళకు ఒక బెస్ట్ సపోర్టివ్గా ఉన్నటువంటి వ్యక్తి దూరం అయితే తిరిగి మరలా వాళ్ళు మన జీవితంలోకి రావాలని చెప్పి మనం కోరుకుంటూ, ఒకవేళ మనం ఏదైనా వాళ్ళకి చెప్పలేక చాలా బాధపడుతూ ఉన్నట్లయితే కనుక అలాంటివి కాకుండా అది కూడా మన జీవితంలో ఒక భాగం అని చెప్పి తెలుసుకొని వారి దగ్గరకు వెళ్ళి క్షమాపణలు వేడుకుంటే తిరిగి మరలా మన జీవితం ఆనందమయమవుతుందని చెప్పి మంచి సందేశాన్ని అయితే వినిపించారు. ఈ సందేశం మీకు నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.